Hello guys, welcome back to my channel Ramya Srirangam. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఇంట్లో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. ఆ వీడియో చూపిస్తున్నాను. సత్యనారాయణ స్వామి పూజకు కావాల్సిన పదార్థాలు ఏమేమి కావాలో చూద్దామా ఇప్పుడు. పసుపు, కుంకుమ, విడిపూలు, మాల కట్టిన ఏదైనా పూలమాల, పండ్లు, తమలపాకులు, వక్కలు, అగరబత్తీలు, హారతి కర్పూరం, గంధం, ఖర్జూర పండ్లు, పసుపు కొమ్మలు, ఒకటి వైట్ టవల్, మనకి ఇష్టమైన ఏదైనా కలర్ జాకెట్ ముక్క, కేజీంబావు బియ్యం, ఒక 5 కొబ్బరికాయలు కథ కోసం ఒకటి ఎక్స్ట్రా తీసుకోవాలి. చిల్లర డబ్బులు 27 తీసుకోవాలి. దారపు ఉండ ఉంటుంది కదా అది, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఇవన్నీ పంచామృతం కోసం. దీపారాధన కుందులు, ఇవి పెద్దవి తీసుకోవాలి. అంటే వీటిని చెమ్మలు అంటారు కదా అవి, ఒత్తులు, నువ్వుల నూనె లేకుంటే ఆవు నూనె, కలశంకి చెంబు, మామిడి ఆకులు, స్వామివారి చిత్రపటం, ఒకటి ప్రతిమ లేకుంటే రూపాయి బిల్లైనా పెట్టుకోవచ్చు. ఏడాదిలో ఏ రోజైనా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవచ్చు. వైశాఖ మాసం, కార్తీక మాసం, మాఘమాసాల్లో చేస్తే ఎక్కువ శుభ ఫలితాలను ఇస్తుంది. ఎక్కువగా కార్తీక మాసంలో కానీ వనభోజనాలకు వెళ్తారు కదా, అక్కడ చేసుకుంటారు. గృహప్రవేశాలప్పుడు చేసుకుంటారు. పెళ్ళైన తర్వాత వధూవరులతో, కొత్త వధూవరులతో కూడా చేపిస్తారు. మామూలు రోజులైతే ఏకాదశి కానీ పూర్ణిమ కానీ తిథుల్లో చేసుకుంటే చాలా మంచిదండి. కుల మతాలకు అతీతంగా ఏ కులం వారైనా ఏ మతం వారైనా ఈ సత్యనారాయణ స్వామి వ్రతంని చేసుకోవచ్చు. ఇది ఇంట్లోనూ చేసుకోవచ్చు, దేవాలయంలో చేసుకోవచ్చు, పుణ్యక్షేత్రాల్లో చేసుకోవచ్చు, నదీ తీరంలో చేసుకోవచ్చు, సాగర సంగమం వద్ద కూడా చేసుకోవచ్చు. సాగర సంగమం దగ్గర చేసుకుంటే మనం ఇంట్లో చేసుకున్న దానికంటే వెయ్యింతల ఫలితం అయితే లభిస్తుంది. ముందుగా అయితే మండపాన్ని శుభ్రంగా కడిగేసి పసుపు రాసేసి కుంకుమ బొట్లు, తెల్ల బొట్లతో అలంకరించుకోవాలి. తర్వాత కింద పద్మం కానీ ఏదైనా ముగ్గు కానీ వేసేసి వైట్ టవల్ పరిచేసి కేజీంబావు బియ్యం పోసేసి స్వామివారి చిత్రపటాన్ని మాత్రం ఏర్పాటు చేసుకోవాలి. స్వామివారికి పూలమాలలు వేస్తే చాలా మంచిది. పూలమాల కానీ తులసిమాల కానీ వేస్తే ఇంకా చాలా మంచిది. మనం వస్త్రం అంటాం కదా, యజ్ఞోపవేతం కూడా వేసుకోవచ్చు. ఒక చిన్న ప్లేట్లో బియ్యం పోసేసి దానిపై తమలపాకులు ఉంచేసి పసుపు గణపతిని చేసేసుకొని ముందుగా పూజించాలి. స్వామివారికి ఒక బెల్లం ముక్క, అరటిపండు, ఒక్క తాంబూలంగా ఇచ్చేసి పసుపు కుంకలతో అక్షంతలు వేసి మనం పూజ చేసుకోవాలి. ఏ పూజ చేసినా గణపతిని పూజించడం మన ప్రథమ కర్తవ్యం. ప్రథమ పూజ్యుడు అంటారు కదా, అందుకనే ప్రథమంగా ఆ స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో ఫస్ట్ పూజ చేసుకోవాలి. ఆ తర్వాత నవగ్రహాల పూజ, తమలపాకు, వక్క, చిల్లర, అరటిపండు లేదా ఖర్జూరం, ఒక పువ్వు, అక్షంతలతో కూడినది తాంబూలం. తాంబూలం భార్య అందిస్తుంటే భర్త మండపంపై ఉంచి నమస్కరించుకోవాలి. ఇలా పంచభూతాలు, అష్టదిక్పాలకుల పూజ చేయాలి. తరువాతనే శ్రీ సత్యనారాయణ స్వామి ప్రతిమను కానీ రూపాయి బిళ్ళను కాను తమలపాకుపై ఉంచి పంచామృతాలతో శుద్ధి చేయాలి. తర్వాత గంధం బొట్టు పెట్టి కుంకుమ పెట్టాలి. వస్త్రం, యజ్ఞోపవేతం కూడా సమర్పించాలి. శ్రీ సత్యనారాయణ స్వామికి అష్టోత్తర శతనామావళితో పూజ చేసిన అనంతరం ఒక్కొక్క అధ్యయనం అంటే కథ చదువుకుంటూ ఒక కొబ్బరికాయ కొట్టాలి. ఒక కథ అయిపోయిన వెంటనే ఒక కొబ్బరికాయ, అలా 5 కథలు అయిపోయిన వెంటనే 5 కొబ్బరికాయలు కొట్టేసి మనం స్వామివారికి ఎంతో ఇష్టమైన గోధుమ రవ్వ నూకతో పాయసం చేసి పెట్టాలి. ఇది గోధుమ రవ్వ నూక ఉడికించి బెల్లం వేసేసి ఖర్జూర, కొబ్బరి, కిస్మిస్, జీడిపప్పు ఇలా అన్నీ వేసేసి తయారు చేసుకోవాలి. భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారికి ఇష్టమైన ప్రసాదం చేసేసి నివేదన చేస్తే మన కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ఒక నమ్మకం అండి. ఈ సత్యదేవుని ఆశీర్వాదం మనకి సర్వదా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతినివ్వమ్మ. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలో పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమకు శ్రీ సుందరిమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ.